ఓం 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 శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం. ఓం నమః శివాయ. ఓం శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆత్మీయ భక్తులారా, మనం శివగీత వింటున్నాం. టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ మనం కథలోకి వెళ్ళిపోదాం. పూర్తిగా వినండి, చాలా మంచి సబ్జెక్టు. రాముడు ధ్యానంలో 4 నెలలు బాగా ధ్యానం చేశాడు. మరి శివుడు ప్రత్యక్షమయ్యాడు. అంతటా ఇచ్చట ఒక బ్రహ్మాండమైన బంగారు రథం ఆవిర్భవించింది. అది అనేక రత్న కిరీటములతో కిరణములతో దిగంతరమంతా రంగులు వెదజల్లింది. మహానది పంకము అంటిన 4 పెద్ద చక్రములు గలది ఆ రథము. దానికి ముత్యాల తోరణాలు వేలాడుచున్నాయి. తెల్ల గొడుగులు వందల సంఖ్యలో ఉన్నాయి. స్వచ్ఛమైన పగ్గములు గల గుర్రములు గల ఆ రథముపై ముత్యాల చాందినీతో కూడిన గొప్ప వృషభ పతాకము ఉండింది. మత్తగజపు బొమ్మలతో అలంకరించిన పట్టుశయ్య పారిజాత పుష్పమాలలతో అలంకరణము గలది. కస్తూరి పంకము పోయబడినది. కర్పూర అగరు ధూపవాసనల వలన తుమ్మెదలు మూగినది. పరమేశ్వరుని యొక్క రథం ఎలా ఉందో చెప్తున్నారు. సంవర్తకాల మేఘం వలె గంభీర ధ్వని కలదియు, అనేక వాద్యములతో అలరారునదియు, వీణావేణు ధ్వనులతో గానము చేయుచున్న కిన్నెర స్త్రీలు కలదియు. అలా ఆవిర్భవించిన రథమును చూచి మహేశ్వరుడు వృషభము నుండి లేచి అంబికతో సహా రథముపైనున్న పట్టుశయ్యపై కూర్చున్నాడు. దేవతాశ్రీల హారతులతో, వింజామరల కదలికలతో, దివ్యమైన విసనకర్రల వీసనలతోనూ ఆ పరమేశ్వరుడు సంతోషించాడు. మురోగుచున్న కంకణ ధ్వనులతోనూ, కమ్మని అందర ధ్వనులతోనూ, వీణావేణు రవములతోనూ, గీతములతోనూ మూడు లోకములు నిండిపోయాయి. చిలుకలు నెమళ్ళ ధ్వనులతోనూ, తెల్లని పావురాల ధ్వనులతోనూ ముల్లోకములు నిండినవి. పడగలెత్తిన సర్పముల మనులను చూచి నెమళ్ళు పించములు విప్పి ఆడుచున్నాయి. తనకు నమస్కరించుచున్న శ్రీరాముణ్ణి చూచి శివుడు సంతోషంతో ఆయనను తన దివ్యరథం వద్దకు తీసుకువెళ్ళాడు. కమండల జలముతో తాను ఆచమనం చేసి రాముని చేత ఆచమనం చేయించి రాముణ్ణి తన తొడపై కూర్చుండబెట్టుకున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.
వరారోహాయ నమః అంటుంటాం పరమాత్ముని. మరి శ్రీమన్నారాయణ కూడా భక్త ప్రహ్లాదుని ఎక్కడ కూర్చుని పెట్టుకున్నాడు? తొడపైన కూర్చున్నాడు. మరి రాముడు పరంధాముడే, కానీ మానవ అవతారంలో ఉన్నాడు. కాబట్టి మనకు భగవద్గీతలో కొన్ని శ్లోకాలు నేర్చుకోవాలి అప్పుడప్పుడు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అర్జున, శ్రేష్ఠుడైనటువంటి వాడు ఈ లోకంలో ఏది చేస్తే సామాన్య మానవులందరూ దాన్ని ఆచరిస్తారన్నాడు. కాబట్టి భగవానుడు ఆచరించి చూపించాడు శ్రీరామచంద్రుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. పరమేశ్వరుడు రామునకు దివ్య ధనస్సును, అక్షయ తూణీరమును ఇచ్చాడు. మహా పాశుపతము అను దివ్యాస్త్రమును కూడా ఇచ్చాడు. చంద్రమౌళీశ్వరుడు తన అస్త్రమునిచ్చి రామునితో ఇలా అన్నాడు: రామ, ఈ అస్త్రము రౌద్రము, జగత్ ప్రళయకారకం కనుక దీనిని సామాన్యమైన యుద్ధము కలహములయందు ప్రయోగింపరాదు. దీనికి మూడు లోకములయందు ప్రతిక్రియ చేయగలది లేదు. కనుక రామ, నీకు ప్రాణ సంకట పరిస్థితిలో దీనిని ప్రయోగించవలెను. తర్వాత ఈశ్వరుడు లోకపాలకులైన దేవతలను పిలిచి మీ మీ అస్త్రములను రామునకు ఇవ్వండి అని చెప్పాడు. ఈ శ్రీరాముడు మీరిచ్చిన అస్త్రములతో ఆ రావణాసురుని తప్పక చంపుతాడు. వానికి దేవతలైన మీ చేతుల్లో చావు లేకుండా వరము నేనే ఇచ్చానంటున్నాడు పరమేశ్వరుడు. వాడికి మీ చేతిలో చావు లేదు కాబట్టి మానవ రూపంలో ఉన్నాడు, ఈ రాముడే చంపుతాడు వాడిని, మీ మీ అస్త్రాలన్నీ ఇచ్చే అంటున్నాడు. కనుక మీరందరూ వానరులై రాజుకు యుద్ధ దర్పంతో సహాయకులు కాబోచున్నారు. దాని వలన మీరు ఈ లోకములో కీర్తి ప్రతిష్టలు పొందుతారు. శివుని ఆజ్ఞ శిరసావహించి దేవతలు అంజలిబద్ధులై శివునకు ప్రణమిల్లి శ్రీరామునకు తమ తమ అస్త్రములను ఇచ్చేశారు. విష్ణువు నారాయణాస్త్రాన్ని ఇచ్చాడు. దేవేంద్రుడు ఇంద్ర సంబంధమైన అస్త్రాన్ని ఇచ్చాడు. బ్రహ్మ బ్రహ్మదండాస్త్రమునిచ్చాడు. అగ్నిహోత్రుడు ఆగ్నేయాస్త్రమును ఇచ్చారు. యముడు యమాస్త్రమును, అట్లే నిరృతి మోహాస్త్రమును, వరుణుడు వారుణాస్త్రమును, వాయుదేవుడు వాయవ్యాస్త్రమును ఇచ్చారు. కుబేరుడు కుబేరాస్త్రం ఇచ్చాడు. ఈశానుడు రౌద్రాస్త్రం ఇచ్చాడు. సూర్యుడు సౌరాస్త్రమును, సోముడు సౌమ్యాస్త్రమును, విశ్వేదేవతలు పావకాస్త్రమును, వసువులు వాసవాస్త్రమును ఆ శ్రీరామునికి సమర్పించారు. ఆ రాముడు సంతోషంతో పరమేశ్వరునికి నమస్కరించి అంజలి సమర్పిస్తూ చేతులు కట్టి వినమ్రుడై భక్తితో ఈ విధంగా అంటున్నాడట శ్రీరాముడు. రచన ఎవరు చేశారు పురాణాన్ని కొంచెం గుర్తుపెట్టుకోవాలి. వేదవ్యాసుడు పురాణాలు మనకు అందించినటువంటి పుణ్యాత్ముడు ఆయన. కాబట్టి వ్యాసుడు ఎవరయ్యా అంటే మళ్ళీ భగవద్గీతలోకి వెళ్ళిపోవాలి. మునీనామపి అహం వ్యాసః కవీనాం ఉశనా కవిః.
వేదవ్యాసుని సాక్షాత్ నేనే అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. కాబట్టి వ్యాసుడు సర్వజ్ఞుడు, శ్రీమన్నారాయణ అంశం ఉంది కాబట్టి త్రికాలజ్ఞుడు అయ్యిండు ఆయన. అంతటి రచన ఈ లోకంలో ఎవరు చేయలేదండి బాబు. లక్షల శ్లోకాలు రచించాడు, పంచమ వేద భారతాన్ని రచించాడు. అటువంటి వ్యాసుడు అందించినటువంటి విషయాలు ఇక్కడ మనం చెప్తున్నాము. ఇవరు మనం క్రియేట్ చేసినవి కావు ఇవి. శ్రీరాముడు శివుని ఇలా వర్ణిస్తున్నాడు. దేవా, లవణ సముద్రమును మానవ మాత్రునికి దాటశక్యము కానిది. అందున అచ్చట లంక అనేది మహాదుర్గము, అది దేవదానవులకు అజేయము. అందులోనూ అచ్చటి రాక్షసులు బలవత్తరులు, సంఖ్యలో అనేక కోట్లు, అందరూ వేదాధ్యయన నిరతులు, శివభక్తులు, జితేంద్రియులు. ఎలా వారిని జయించగలను? వారందరూ తెలివైన వారు, మాయావులు, పైగా అగ్నిహోత్రోపాసకులు. ఇలా శక్తియుక్తి భక్తి గల వారిని నేను నా తమ్ముడు పోరులో ఒంటరిగా ఎలా జయించగలం? అప్పుడు మహాదేవుడైన శివుడు ఇలా చెప్తున్నాడు. రామా, రావణ వధకు రాక్షస సంహారానికి నువ్వు విచారపడవలసిన పని లేదు. అందుకు ఇదిగో కాలం వచ్చేసింది. ఉత్తమంగా పాశుపత వ్రతం నెరవేర్చిన రామ, ఆ రావణాది రాక్షసులు బాగా అధర్మాసక్తులయ్యారు. దేవతలను మునులను పీడిస్తున్నారు. ఈ అధర్మాల వలన, ఎందరియో శాపాల వలన వారి ఆయుష్లు తగ్గిపోయినాయి. సీతపై దురాక్రమణ చేయి తలంపుతో ఉన్న రావణుణ్ణి నీవు తేలికగా చంపగలవు. పాపాసక్తుడైన శత్రువు యుద్ధంలో చాలా తేలికగా చస్తాడట. వాని పాపమే వారిని చంపుతుందట. అధర్మంతో కృంగిపోయిన శత్రువును జయించడం చాలా సులభం. అట్టి శత్రువు దొరకడం అదృష్టం కూడా. ధర్మశాస్త్రాలు చదివినా, వేదపారాయణం చేస్తున్నా వినాశకాలం దాపురించిన వాడు ధర్మం తప్పి ప్రవర్తిస్తాడు. దాంతో అతనికి నాశనం వస్తుంది. ఏ పాపి నిత్యము దేవ బ్రాహ్మణులను బాధించుచుండునో వాడికి నాశనము ఒకరి ప్రయత్నం లేకుండా తనంతట తానే సిద్ధమై వస్తుందట. రామా, కిష్కింధానగమనందు దేవతా అంశాలతో బహువానర వీరులు ఉద్భవించారు. వారు చాలా బల సంపన్నులు. ఆ వానర వీరులు నీకు సహాయం చేస్తారు. వారితో సముద్రమును బంధింపుము. చాలా కొండలతో కట్టబడిన సేతువునందు వానర వీరులు లంకకు వెళ్తారు. రావణాసురుని రాక్షస గణముతో సహా చంపి నీ భార్యను తెచ్చుకొనుము. యుద్ధంలో శస్త్రప్రయోగంతో సరిపోయిన చోట అస్త్రప్రయోగం చేయరాదు సుమా. శస్త్రహీనులు, అల్పాయుధులు, పారిపోవువారు వీరిపైన దివ్యాస్త్రములను ప్రయోగింపరాదు. ఇట్లు ప్రయోగించినచో ప్రవక్తయే నశించును. ఈ ఎవరైతే ప్రయోగిస్తారో సామాన్యుల మీద తెస్తే అది తిరిగి మన మీదకే వస్తుంది. సామాన్యుల పైన ఈ దివ్యాస్త్రాలు ప్రయోగించకుంటున్నాడు శ్రీ పరమశివుడు.
ఇంత చెప్పడం ఎందుకు రామా? ఈ ప్రపంచాన్ని నేనే సృష్టించాను, నేనే పరిపాలిస్తున్నాను, నేనే సంహరిస్తున్నాను. అథవా కిం బహుగుప్తేన మయైవోత్పాదితం జగత్ మయైవ పాల్యతే నిత్యం మయా సంహృతయే మహాసంహృతయే పిచ. కాబట్టి రామ, ఈ ప్రపంచమును నేనే, దాని మృత్యువును నేనే, మృత్యుదేవతకు కూడా నేనే మృత్యువును. ఈ చరాచర ప్రపంచం మొత్తాన్ని నేనే చివరి వరకు మింగివేయి లయకారుడను. అహమేకో జగన్మృత్యుర్ మృత్యోరపి మహీపతే గ్రసేహమేవ సకలం జగదే తత్ చరాచరం. యుద్ధ దుర్మదులైన రాక్షసులు అందరూ కాలస్వరూపుడనైన నా నోట చిక్కినారు. నీవు నిమిత్త మాత్రంగా ఉండి వారిని సంహరించి వీరుడుగా కీర్తి పొందుము. ఓం నమ శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధంగా 5వ అధ్యాయం మనం విన్నాం, రామవరప్రధానం అని పంచమాధ్యాయం. ఇప్పుడు షష్ఠోధ్యాయం విభూతి యోగంలోకి వెళ్దాం. శ్రీరాముడు ఇలా అడుగుతున్నాడు, రామ పరమేశ్వర మహాబాహో దేవదేవ, నీ మాటలో నాకు ఒక చిత్రం గోచరించింది. నీవు చక్కని పరిమితమైన శరీరంతో కనబడుతున్నావు. శుద్ధ స్ఫటికం వలె శరీరము, మూడు కన్నులు, చంద్రరేఖ, పురుషాకారము. ఇట్టి నీవు అంబికతో కలిసి ఉండి ప్రమద పరివారంతో క్రీడిస్తున్నావు కదా. పరిమితాకారంలో కనబడుతున్న నీవు అపరిమితాకారమై వ్యాప్తమైన ఈ పంచభూత ప్రపంచంగా ఎలా అవుతావు? నేనే ప్రపంచమని అంటున్నావు కదా, అది ఎలా సాధ్యం? నా యందు అనుగ్రహమునతో ఈ సందేహం తీర్చుము అంటున్నాడు. ఈ ప్రపంచమంతా నేనేనయ్యా అని చెప్పాడు శివుడు. కాబట్టి ఈ ప్రపంచమంతా నీవు ఎలా అయినావు అని సందేహం కలిగింది రామునికి. ఈ పంచభూతాలున్నాయి, నువ్వేమో ఇంత మామూలు దేహంలో ఉన్నావు, ఇవి ఎలా సాధ్యమని అడిగేటప్పటికీ శ్రీ శివ ఉవాచ, శివుడు చెప్తున్నాడు, మహాత్మా రామ, నీ ప్రశ్న మంచిదే. దేవతలకు కూడా తెలియని అరుదైన ఈ విషయాన్ని నీకు చెప్తాను. నీ భక్తికి బ్రహ్మచర్యానికి ఇది ఫలము. దీని వలన నీవు సంసార సముద్రమును అనాయాసముగా దాటగలుగుతావు. రామ, ఈ పంచభూతములు, ఈ చతుర్దశ భువన భాండాలు, సముద్రాలు, నదులు, దేవతలు, రాక్షసులు, ఋషులు, ఈ కనబడుచున్నవన్నీ నా యొక్క విభూతులే. ఇవిగాక ఇంకా కనబడుచున్న చరాచర పదార్థములు, గంధర్వులు, నాగులు, ప్రమదులు అందరూ అన్నీ కూడా నా ఐశ్వర్య కనికలే. పూర్వము బ్రహ్మాది దేవతలు నా తాత్విక రూపమును చూడగోరిన వారై నాకు అత్యంత ప్రియమైన మందర పర్వతం వద్దకు చేరారు. అలా వచ్చిన బ్రహ్మాది దేవతలను చూసి నేను వారిని ఆట పట్టించాలని కుతూహలంతో వారికి ఉన్న జ్ఞానాన్ని అపహరించాను.
జ్ఞానం తొలగిన తర్వాత వారు నన్ను చూచి నీవెవరు అని అడిగారు. నేను అన్నాను, నేనే సనాతనుడను అని. మరి ఉన్న జ్ఞానం తీసేసిండు శివయ్య. వాళ్ళు అడుగుతున్నారట పరమేశ్వరుని చూసి నువ్వెవరయ్యాను అని. కాబట్టి దేవతలారా, అనాది కాలము నుంచి నేనే ఉన్నాను. వర్తమానమునందు అవిచ్ఛిన్నముగా నేనే ఉన్నాను. శాశ్వతంగా భవిష్యత్తులోనూ నేనే ఉండగలను. నాకన్నా వేరైన వాడు ఈ ప్రపంచంలో ఎవడనూ లేడు. అనగా అందరూ అన్నీ నా యొక్క స్వరూపమే. ఇప్పుడు అందరూ ఆయన యొక్క స్వరూపమే, నాకంటే వేరే ఏమీ లేదు అంటున్నాడు. దేవతలారా, నాకన్నా భిన్నమైన అస్తిత్వం కలది ప్రపంచన వేరొకటి లేదు. నేనే నిత్యుడను, అనిత్య పదార్థములున్న నా స్వరూపమే. పాపరహితుడను, బ్రహ్మలకు వేదమునకును నేను ప్రభువును. దక్షిణము, ఉత్తరము, తూర్పు, పడమర, అధరం, ఊర్ధ్వం అను దిక్కులకు వాటి మూలలు అనియు నేనే. లేదా ఇంకొక అర్థం చెప్పవచ్చును. దక్షిణులు అయిన వారు, ఉత్తములైన వారు, పూజ్యులు, వ్యతిరేకులు, అధములు, ఊర్ధ్వ అధోలోకవాసులు వారును దిక్కులు విదిక్కులు అన్నీ నేనే. ఓం సావిత్రీ చాపి గాయత్రీ స్త్రీ పుమాన పుమానపి త్రిష్టుప్ జగత్యనుష్టుప్ చ పంక్తిచంద్రస్త్రయీమయ. సావిత్రి, గాయత్రి, స్త్రీ, పురుషుడు, నపుంసకుడు, త్రిష్టుప్ ఛందస్సు, జగతీ ఛందస్సు, అనుష్టుప్ ఛందస్సు, పంక్తి ఛందస్సు, సకల ఛందస్సులు మరియు వేదత్రయ స్వరూపుడను నేనే. నేను సత్యమును, సర్వగతుడను, శాంతుడను, త్రేతాగ్ని స్వరూపుడను, గురుత్వ రూపుడను, గురుస్వరూపుడను, గోస్వరూపుడను లేదా భూస్వరూపుడను, ఆకాశ స్వరూపుడను, స్వర్గలోక రూపుడను, ఈ లోకములన్నింటికీ సర్వవ్యాపి అయిన ప్రభువును నేనే. అందరికన్నా పెద్దవాడను నేనే. నేను సమస్త దేవతలలో శ్రేష్ఠుడను, వృద్ధుడను, నేను సముద్రుడను, నేను పూజ్యుడను, ఆరు విధములైన ఐశ్వర్యము కలవాడను, అనిమాది అష్టైశ్వర్యములు కలవాడను. నేను తేజస్సును, నేను ఆది రూపుడను లేదా అకారాది వాంగ్మయ రూపుడను. ఋగ్వేదోహం యజుర్వేద సామవేదోహమాత్మభూః అథర్వణశ్చ మంత్రోహం తదా చాంగిరసో వరః. స్వయంభువైన నేనే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము అయ్యున్నాను. అథర్వ ఋషి యొక్క మంత్రమైన అథర్వణ వేదమును అట్లే అంగిరసుడును కూడా నేనే. నేనే గొప్పవాడిని. ఇతిహాసములు, పురాణములు, కల్పము నేనే. కల్పము కలవాడను నేనే. ఊర్వశి పురూరవాది నరగాథలును నేనే. విద్యయు ఉపనిషత్తులు నేనే.
శ్లోకాలు సూత్రములు కూడా నేనే. వ్యాఖ్యానములు వ్యాఖ్యానమునకు చేయి వ్యాఖ్యానమును, అట్లే విద్యలు యజ్ఞము హోమము చేయబడినది, అట్లే ఆహుతి అన్నియు నేనే. ఇవ్వబడినది ఇవ్వబడనిది, ఈ లోకము పరలోకము అన్నియు నేనే. అక్షర పురుషులను నేనే, క్షరమైనది నేనే, అన్ని రకాల భూతాలు నేనే, దమము శమము నేనే, నేనే పక్షిని. అన్ని వేదములయందు రహస్య పదార్థము నేను, అరణ్య పదార్థము లేదా అరణి వలన పుట్టిన యజ్ఞ అగ్నిని నేను, బ్రహ్మయును లేదా గొర్రెను నేను, ఆకాశమును పవిత్రమును మధ్యమును ఇంతకైనా పరమైనదియును నేనే. బాహ్య ప్రదేశమును అంతర్గత ప్రదేశము నేనే, ఎదుటనున్న వాడిని నాశనము లేనివాడను నేనే, వెలుగున్ను చీకటియు నేనే, పంచ తన్మాత్రలు పంచేంద్రియాలు కూడా నేనే, బుద్ధియు అహంకారము నేనే, విషయాలు నేనే, బ్రహ్మను నేనే, విష్ణువును నేనే, మహేశ్వరుడను నేనే, పార్వతిని నేనే, కుమారస్వామిని నేనే, వినాయకుడను నేనే. ఓం నమ శివాయ. చూడండి అయ్యా, దేవతలు ఎంతమంది అని మనం అంటుంటాం. ఇక్కడ చూడండి, శివుడు ఏమంటున్నాడు? నేనే బ్రహ్మను, నేనే విష్ణువు, నేనే మహేశ్వరుడు, నేనే పార్వతిని, నేనే కుమారస్వామిని, నేనే విఘ్నేశ్వరుణ్ణి. ఇంద్రుడు, అగ్ని, యముడును నేనే, నిరృతి, వరుణుడు, గాలి, కుబేరుడును నేనే. అట్లే ఈశానుడును, భూలోకము, భువర్లోకము, స్వర్లోకము, మహర్లోకము, జనోలోకము కూడా నేనే. తపోలోకము, సత్యలోకమును నేనే. ఏలా నేల, నీళ్లు, అగ్ని, గాలియు నేనే. నేనే ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, గ్రహములు, ప్రాణము, కాలము, అట్లే మృత్యువు, అమృతము, భూతకాలమును నేనే. జరుగుచున్నది, జరగబోవునది సమస్తమైన విశ్వమును నేనే. ఈ సర్వ పదార్థములకు ఆత్మను కూడా నేనే. ఓం నమ శివాయ. ఓంకారం యొక్క ఆది మధ్యాంతముల యందు నేనే ఉన్నాను. దానికి ముందున్నది నేనే, మధ్యలోని భూర్భువ స్వహ నేనే, ఈ జపించు వారి తలను నేనే. కనుక నేను విశ్వరూపుడను. తినుట, తినిపించుట, తాగుట, త్రాగించుట, చేయుట, చేయకుండుట, పరము అపరము అనియు నేనే. నేను సర్వలక్ష్యమైన స్థానమును, నేను జగత్తుకు శ్రేయస్సును, అక్షరమైన దివ్యమైన వస్తువును, సూక్ష్మ పదార్థమును నేను, పవిత్రమైన ప్రాజాపత్యమును, సౌమ్య యాగమును నేను, అగ్రాహ్యము నేనే, అగ్నియు నేనే. నేను ఉపసంహరించువాడను. ప్రాణుల హృదయములందు ప్రాణరూపంగాను దేవతారూపంగాను ఉన్న నేను మహాగ్రాసమైన ఓజస్సులకు నిక్షేపమును.
ప్రాణుల హృదయములందు ప్రాణరూపంగాను. శివుడు మనలో ఉంటే, శివుడు అంటే ఏంది? మంగళం, శివ మంగళప్రదుడు. మనలో శివుడు ఉంటే మనం మంగళప్రదులం. శివుడు మన నుంచి పక్క జరిగితే శవం, అమంగళం. అక్కడంగా శవం వస్తుంటే ఇక్కడంగా దూరంకి వెళ్ళిపోతాం మనం. రేపు మనం కూడా మట్టిలో కలుస్తాం, కానీ శవాలను చూస్తే భయపడతాం. తుర్కోళ్ళు మనకంటే చాలా నయమండి. ఎవరన్నా చస్తే పోయి పోయి పట్టుకొని పట్టుకొని ఎత్తుకొని పోతుంటారు. మన హిందువులల్లా శవాన్ని మోయాలంటే భయపడతారు. ఓం నమః శివాయ. ఏంటో ఈ దరిద్రం నాకు అర్థం కాలే ఇప్పటి వరకు. ఓం నమః శివాయ. ముందుకు వెళ్ళిపోదాం. దేని శిరస్సు ఉత్తరముగాను దేని పాదములు దక్షిణముగాను ఉండునో, ఏది సాక్షాత్తుగా సర్వ ప్రాణుల యందు శ్వాస రూపముగా ప్రాణనాథ రూపముగా ఉండునో ఆ మాత్రాత్రయం రూపమైన ఓంకారము నేనే. ఓం. మనం ఉచ్చరించే ముందు శూన్యం ఉంది. ఓం అయిపోయిన తర్వాత శూన్యం ఉంది. ఆ శూన్యం కూడా పరమేశ్వరుడే. శబ్దాలన్నీ నిశ్శబ్దంలోనే వస్తాయి. నిశ్శబ్దం కూడా ఆ పరమాత్మ యొక్క స్వరూపమే. ఊర్ధ్వమునకు తేగలను, అధోభాగమునకు పంపగలను. కనుక నేను ఓంకారమును. అనగా ఓంకారము ఉద్గీతమై ఊర్ధ్వలోకములకు అనగా సువర్లోకమునకు తీసుకొని పోగలను. తర్వాత మరల భూలోకమునకు దింపగలను. అట్లే నేనును చేయగలను. కనుక ఓంకారము నేనే. నేను ఏకాకిని, నిత్యుడను, సనాతనుడను. పరమేశ్వరుడు ఏకాకిగా ఉంటాడంతే. ఓం నమః శివాయ. ఓంకారము వేదవేత్తలకు యజ్ఞకర్మలలో ఋగ్వేదాది మంత్రములను అందించును కనుక ప్రణవము. అట్లే నేనును చేసేదను కనుక నేనే ఆ ప్రణవస్వరూపుడను. నూనె మాంసపిండమునందు వ్యాపించి దానిని ఎలా వ్యాపింపచేయుచున్నదో నేను అలా సర్వలోకములకు వ్యాపింపచేయుచున్నాను. కనుక నన్ను సర్వవ్యాపి అంటారు. సర్వవ్యాపినే నమః. పురాణ కథలలోని లింగోద్భవ వృత్తాంతంలో ఆవిర్భవించిన శివలింగం యొక్క ఆదిని విష్ణువు, అంతమును బ్రహ్మయు కనుగొనలేకపోయారు. అట్లే కేనోపనిషత్తులో ఆవిర్భవించిన యక్ష తేజస్సును గూర్చి దేవతలు తెలుసుకొనలేకపోయారు. కనుక నా ఆది అంతములు ఎవరికీ తెలియవు. కనుక నన్ను అనంతుడు అని పిలుస్తారు. గర్భవాసము, జననము, సంసారంలో ఉండటము, ముసలితనం, మరణం అనే ఈ సంసార సముద్రం నుండి భక్తుని తరింపజేయవాడను కనుక నన్ను తారకుడు అని అంటారు. ఓం నమః శివాయ. తారక మంత్రం. నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః తారాయ చ. స్థారాయ అంటే తారాయ, తరింపజేసేవాడు కాబట్టి తారకుడు అంటే శివుడు. ఎక్కడి నుంచి తరింపజేస్తాడు? సంసారం అనే సముద్రంలో మనం పుడుతున్నాం, చస్తున్నాం, వస్తున్నాం, పోతున్నాం. కాబట్టి ఆ పరమేశ్వరుని శరణాగతి పొందిన వాళ్ళని ఆయన తరింపజేస్తాడు కాబట్టి ఆయన తారకుడు అని అంటారు.
అండజ జరాయుజాది చతుర్విధ ప్రాణిదేహములందు నేను సూక్ష్మరూపుడనై హృదయ ప్రాంతమున జీవుడుగా ఉండేదను కనుక నన్ను సూక్ష్ముడు అన్నారు. కాబట్టి అజ్ఞాన గాఢాంధకారమున మునిగిపోయిన భక్తులకు మెరుపు తీగ వలె నా జ్ఞానస్వరూపము ప్రకటిస్తాను కనుక నన్ను వైద్యుతము అంటారు. ఈ లోకములను నేను ఒక్కడినే సృష్టిస్తాను, లయింపజేస్తాను, నెట్టివేస్తాను, స్వీకరిస్తాను కనుక నన్ను ఏకహ అని అంటారు, ఈశ్వరుడు అని కూడా అంటారు. నాకన్నా భిన్నముగా రెండవ వాడు లేడు. నేనే స్వయముగా తురీయతత్వమును. ఈ భూతముల అన్నిటినీ లయకాలమున నా యందు ఉపసంహరించుకొని ఏకస్వరూపముతో రుద్రుడుగా ఉంటాను కనుక నన్ను ఏకమని, రుద్రుడని కూడా అంటూ ఉంటారు. సర్వలోకములను నా ఈ ఈశనీ శక్తులతో ఏలుచున్నాను కనుక త్రినేత్రుడనైన నన్ను జగత్తునకు ఈశానునిగా చెప్పుచున్నారు. సర్వలోకములకు సర్వకాలములయందు ఈశ్వరుడైనందువలన, సకల విద్యలకు అధిపతినైనందువలన నేను ఈశానుడనైతిని. ఈశానః సర్వ విద్యానాం అంటుంటాం కదా. సర్వ పదార్థములను సర్వభావములను గమనించెదను కనుక ఆత్మజ్ఞానమును నిరీక్షించెదను కనుక యోగమును పొందెదను కనుక నన్ను భగవంతుడు అని అంటారు. నిత్యము ఈ లోకమును గ్రహించుట, విడుచుట, సృష్టించుట, నిలుపుట అనగా వ్యక్తిగతముగా సమిష్టిగతముగా సృష్టి స్థితిలయములు చేయుచున్నాను కనుక నేను మహేశ్వరుడను. గొప్ప ఆత్మజ్ఞాన యోగ ఐశ్వర్యములు అధికంగా ప్రకాశించటం వలన, సర్వభావములను సృష్టించి రక్షించటం వలన నన్ను మహాదేవుడు అంటారు. సర్వదిక్కులను వ్యాపించిన దేవుడను నేను. ప్రథమ గర్భజాతుడను నేను, గర్భజాతుడను నేను. నేను జాతుడను, జనింపబోవాడను, జీవులకు భిన్నముగా ఉండువాడను నేనే. విశ్వ సుఖాలతో బహిర్ముఖంగా ఉండునదియు నేనే. అన్ని వైపుల నేత్రములు, అన్ని వైపుల ముఖములు, అన్ని వైపుల బాహువులు, అన్ని వైపుల పాదములు గల ఒక దేవుడు ఈ భూమి ఆకాశమును సృజించి వాటిని తన చేతులతో రెక్కలతో రక్షించుచున్నాడు. హృదయ మధ్యలో కేశాగ్ర ప్రమాణంలో నేనున్నాను. కేశాగ్ర ప్రమాణం అంటే హృదయం మధ్యలో వెంట్రుక యొక్క చిన్న కణం తీస్తే ఎంత అంత సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటాయట. విశ్వరూపుడను, దేవుడను, జ్ఞాన అగ్నిరూపుడను, వరణీయుడను అట్టి నేను తనయందు ఉన్నానని గ్రహించి నిత్యము కనుగొనగల ధీరులు శాశ్వత శాంతిని పొందగలరు. ఇతరులకు అనగా అలా కనుగొనలేని వారికి అట్టి శాంతి లభించదు. నిమిత్తములైన సర్వ పదార్థములయందు సర్వజాతులయందు నేనున్నాను. ఈ పంచవిధ ప్రపంచము నాతో నిండి ఉన్నది. నేను ఈశుడను, శ్లాఘ్య పురుషుడను. అట్టి నన్ను పొందిన జీవులు శాశ్వత శాంతిని పొందుతారు.
ప్రాణముల మధ్య మనస్సు యొక్క గమకము ఉంటుంది కానీ ప్రసిద్ధి. అందులో ఆకలి, దప్పిక, అసూయ ఉంటాయి. ఇవి విషయపరమైనవి. దప్పికనగా విషయములపై తీరని ఆసక్తిని విడిచి సంకల్ప బలంతో చిత్తమును నా యందు నిలిపిన వారికి శాశ్వత శాంతి లభిస్తుంది. ఏ బ్రహ్మమును తెలుసుకొనుటకు బయలుదేరిన వాక్కులు చేతగాని మనస్సుతో సహా వెనుతిరిగినవో, ఆనంద స్వరూపమైన ఆ బ్రహ్మనైన నన్ను తెలుసుకున్నవాడు ఎవరికీ భయపడడు. మందర పర్వతానికి వచ్చిన దేవతలంతా నా మాటలు విని వాటిలోని జ్ఞానమును పొంది నా నామజపంతో, నా ధ్యానంతో పవిత్రులై చివరకు తమ అవసాన కాలమున మోక్షమును పొందారు. సర్వము నా యందే పుట్టి నాయందే నిలిచి నాయందే లయమగును. అద్వితీయము, సర్వవ్యాప్తము, సర్వాధారమైన ఈ బ్రహ్మమును నేనే. అణువు కన్నా అణువును నేను, మహత్తు కన్నా మహత్తును నేను. నేను విశ్వమును, నేను విశుద్ధుడను, పురాతన పురుషుడను నేను, ఈశ్వరుడను నేను, హిరణ్మయుడను నేను, శివస్వరూపమును నేనే. కాళ్ళు చేతులు మొదలగునవి అవయవ విభాగములు లేని ఏకాకారుడను నేను. నా శక్తి అనూహ్యము, నేత్రరహితుడనై చూడగలను, కర్ణరహితుడనై వినగలను. అతీత రూపుడనైన నేను అంతా ఎరుగుదును. నన్ను చక్కగా ఎరిగిన వారెవరునూ లేరు. నేను సదా జ్ఞానస్వరూపుడను. సకల వేదార్థమును నేనే, ఉపనిషత్కర్తను నేనే, వేద హృదయవేత్తను నేనే. నాకు పుణ్యపాపములు, జనన మరణములు, దేహాభిమానం, ఇంద్రియాభిమానం వంటివి లేవు నాకు. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము ఇవన్నీ మిథ్యలు, మాయాజనితములు కనుక నాకు అంటవు. కనుక జ్ఞానినైన నాకు లేవు అని గ్రహింపవలెను. అట్లే హృదయ గుహాస్థితమైన నిష్కలమైన అద్వితీయమైన అఖండ నిజస్వరూపమును గ్రహించినవాడు చివరికి సర్వసాక్షి అయిన శుద్ధ పరమాత్మ స్వరూపమును పొందగలుగుతాడు. ఈ విధముగా నన్ను తత్వరీత్యా ఎరిగినవాడే రామ కైవల్యమును పొందగలడు. లోకములలో ఇతరుడెవడు పొందజాలడు. ఈ విధముగా పద్మపురాణంలో ఉపరిభాగే శ్రీ శివగీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీ శివరాఘవ సంవాదే విభూతి యోగ నామ షష్ఠోధ్యాయః. 6 అధ్యాయాలు విన్నాం. కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుందండి. కొంచెం ఓపిక పెట్టాలి. మొన్న చెప్పిన నేను, ఎవరినైనా బాగుపడేయాలంటే జీవితంలో ఏం చేయాలండి? కర్రలతో కొట్టి కానీ తాళ్ళతో కట్టి కానీ శివుడు గురించి వినిపించాలట. కాబట్టి శివుడు గురించే మనం వింటున్నాం. భగవద్గీతలో చివరికి ఏముందండి చెప్పండి? చదువుతూ లాస్ట్కి వెళ్ళిపోతాం. భగవద్గీతలో 18వ అధ్యాయం వరకు అయినాక లాస్ట్కి ముగించే ముందు ఈశ్వరః సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా.
తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్యసి శాశ్వతం. ఈశ్వరః సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. భగవద్గీత చాలా గొప్ప శాస్త్రం అండి. మనం హిందువులుగా పుట్టేందుకు సంతోషపడాలి. భగవద్గీత లాంటి దివ్య గ్రంథాల్ని చదివేవాళ్ళు, వినేవాళ్ళు చాలా అదృష్టవంతులు. కాబట్టి ప్రస్థానత్రయాల్లో భగవద్గీత నెంబర్ 1 స్థితిలో ఉంది. ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత. కాబట్టి ఈ శివగీత కూడా సాధకులకు అనేక జ్ఞానం ఉంది. మనకు రాను రానున్న అధ్యాయంలో ఎంతో వైరాగ్యంతో జపం ఎట్లా చేయాలి, ధ్యానం ఎట్లా చేయాలి, మోక్షానికి ఎట్లా పోవాలి, ఆ రామునికి అనేక విషయాలు వివరిస్తున్నాడు. ఈ పూట ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. ఓం మంగళం భగవన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళం రామచంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయార్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. స్వస్తి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.